విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. విజయవాడ పట్టణంలో Paul Prudhvi calvarymaargam ministries ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. జనవరి 2వ తేదీ ఉదయం 10 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం జింకానా గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, విజయవాడ. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. రండి, ఆశీర్వదించబడండి, ఆనందించండి, వాగ్దానాలు.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి మరి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ఈ మంచి దినం దేవుడు మనకిచ్చినందుకు యేసయ్యకి thanks చెప్పారు కదా. మరి మీరందరూ కూడా యేసయ్యకి thanks చెప్పారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకుంటున్నారు కదా. మరి వాగ్దానాలు వినటం మాత్రమే కాదు కానీ వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థించండి. వాగ్దానం మరి దేవుడిచ్చారు కనుక ఆ వాగ్దానాన్ని నమ్మండి. మరి ఆ వాగ్దానాన్ని మీరు నమ్మినప్పుడు ఆ వాగ్దానం మీ జీవితంలో దేవుడు నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, ఈరోజు కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో వారు చూద్దామా? యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియ దేవుని పిల్లలారా, ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారు. వారిలో ఒంటరి అయిన వాడు మరి 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని మరి ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావా? ప్రియ బిడ్డ, ఒకవేళ నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, మరి ఒకవేళ ఒంటరిదానిగా అయిపోయి ఉన్నావా? నీకు అందరూ ఉన్నా ఒకవేళ ఒంటరిదానిగా నిన్ను చేశారా? నీ దేహంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి మరి అందరూ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారా? ఒంటరిదానిగా ఆ గదిలోనే పడున్నావా? ప్రియదేవుని బిడ్డ, ఒకవేళ వేదనతో బాధతో నలిగిపోయిన స్థితిలో ఉండి, ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి, ఏంటయ్యా ఈ ఒంటరితనం అనుకొని కృంగిపోతున్నావా? అలాగే తల్లిదండ్రులు కోల్పోయి బిడ్డలు ఒంటరివారు అయిపోయి ఉన్నారా? ఒకవేళ బిడ్డలను కోల్పోయి తల్లిదండ్రులుగా మీరు ఒంటరివారు అయిపోయి ఉన్నారా? మాకెవరు దిక్కులేరండి, మరి మా బ్రతుకులు ఒంటరిగా అయిపోయినాయి, మా భవిష్యత్తు ఏంటి, మా జీవితం ఏంటి అని అనుకుంటున్నారా? అలాగే భర్తను కోల్పోయి భార్య, భార్యను కోల్పోయి భర్త ఒంటరివారు అయిపోయారా? ప్రియ దేవుని బిడ్డ, నాయనా ఈ ఒంటరితనం ఏంటయ్యా, మా జీవితం ఏంటి, మా భవిష్యత్తు ఏంటి అనుకొని బాధపడుతున్నారా? ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మరి ఏ పరిస్థితులను బట్టి మీరు ఒంటరి అయిపోయి ఉన్నారో, ఆ ఒంటరితనంలో ఎంత బాధపడుతున్నారో నానా, నీ బాధను చూసిన దేవాది దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు నానా. ఆయన అంటున్నారు, మరి వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగునని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మరి బిడ్డ, ఒంటరితనం అనేది చాలా భయంకరమైనది కదండి. నిజమే, ఆ ఒంటరితనంలో ఎంతో బాధ, వేదన, కృంగుదల, అటువంటి స్థితిలో ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్నారు. నువ్వు భయపడొద్దు, నువ్వు ఒంటరివి కాదు, నేను నీకు తోడుగా ఉంటానని ప్రభు అంటున్నారు. నిన్ను 1000 మంది అగునట్లుగా ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు బిడ్డ. చూడండి, ఒంటరైన సమయంలో దేవుడు అబ్రహామును పిలిచి మరి అబ్రహామును ఎంతగా ఆశీర్వదించాడండి. అనేక మందికి మరి అనేక జనములకు తండ్రి అయ్యేటట్లు అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు కదా. అలాగే నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, మరి నిన్ను కూడా దీవిస్తాడు. అలాగే ఒకవేళ మీ కుటుంబంలో ఎన్నిక లేనివాడుగా నువ్వు ఉన్నావా? ఎవ్వరు నిన్ను ఎన్నిక చేయట్లేదా? మరి నీ రక్త సంబంధికులే నిన్ను ఎన్నిక లేనివాడుగా చూస్తున్నారా? మరి నీ తల్లిదండ్రులే ఒకవేళ ఎన్నిక లేనివాడుగా మరి నిన్ను చూస్తున్నారా? ఒకవేళ కృంగిపోతున్నావా? నా రక్త సంబంధికులే ఎవ్వరు నన్ను పట్టించుకోవట్లేదు, అందరూ కూడా నన్ను చాలా తక్కువ చూపు చూస్తున్నారు, నన్ను ఎవరు ఎన్నిక చేయట్లేదు, నాకు జ్ఞానం లేదని, నాకు ఉద్యోగం లేదని, అలాగే నాకు ఆరోగ్యం లేదని, నాకు బిడ్డలు లేరని, ఎవ్వరు కూడా నన్ను ఎన్నిక చేయట్లేదయ్యా అని నువ్వు బాధపడుతున్నావా? ప్రియ పిల్లలారా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న, నువ్వేం బాధపడొద్దు. చూడండి, దావీదును కూడా అంతే, సొంత తండ్రి తనని ఎన్నిక చేయలేదు కదా, తన్ని ఎవ్వరు పట్టించుకోలేదండి, అందరూ త్రోవలను ఆడారు. చూడండి, తన అన్నదమ్ములు, తన తండ్రి అందరూ కూడా తన ఎంత తక్కువ చూపు చూశారు, ఎన్నిక లేనివాడిగా చూశారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మరి ఆయన కోరుకున్నాడు కదా, ఆయన ఎన్నిక చేసుకున్నాడు కదా, రాజుగా దేవుడు మరి దావీదును అభిషేకించాడు కదా. ప్రియ పిల్లలారా, మనుషుల దృష్టిలో నువ్వు ఎన్నిక లేకపోవచ్చు, కానీ మరి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఆయన నీ జీవితాన్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుని దృష్టిలో నిన్ను ఎన్నిక చేసుకున్నాడు దేవాది దేవుడు. అందుకే కదా నీకోసం ప్రాణం ఇచ్చాడు దేవాది దేవుడు, నీకోసం రక్తం కార్చాడు దేవాది దేవుడు, నీకెంత విలువనిచ్చాడో కదా యేసయ్యా. మరి ఇంకెందుకు బాధపడతావు, ఇంకెందుకు కృంగిపోతావు? ధైర్యం తెచ్చుకో ప్రియ దేవుని బిడ్డ. ఈ యొక్క ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. ఒంటరితనాన్ని అనుభవిస్తున్న బిడ్డలు, అలాగే ఎన్నిక కుటుంబంలో ఎన్నిక లేకుండా ఉన్న బిడ్డలు ఎంత వేదనతో ఉన్నారు నాన్న. మీ అందరితో ప్రభు మాట్లాడారు ఈ ఉదయకాలం. మరి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఇంకా బాధపడొద్దు, కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీ స్థితిగతులను ఆయన మార్చబోతున్నాడు. ధైర్యం తెచ్చుకోండి. మరి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో మరి వారి జీవితంలో దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం అందరూ. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు కృతజ్ఞతా స్తోత్రాలయ్యా. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునని, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు వారి యొక్క హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో ప్రభా, వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. తండ్రి నీకే స్తోత్రాలు అయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి స్థితిగతులను మార్చండి అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు నాయన ఎటువంటి ఒంటరితనంలో ఉన్నారో ప్రభా, వారి జీవితంలో మీ తోడు నుంచండి ప్రభా. అయ్యా, వారికున్న కుటుంబ సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వండి అయ్యా. అయ్యా నాయన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అయ్యా నాయన చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానము దయచేయండి అయ్యా. తండ్రి వివాహం కాని బిడ్డలకు మంచి భాగస్వాములు దయచేయమని ప్రార్థిస్తున్నాం అయ్యా. అలాగే తండ్రి నానా విధ రోగాల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరికి అయ్యా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం అయ్యా. కోవిడ్తో ఎవరైనా బాధపడుతుంటే వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, చెదరిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా, చెదరిపోయిన జీవితాలను స్థిరపరచండి అయ్యా. కోర్టు కేసులోని బిడ్డలకు న్యాయం జరిగించండి అయ్యా. అలాగే నా తండ్రి ప్రభువా యేసయ్యా, అయ్యా భూ వివాదాలన్నిటిని కూడా పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. ఈ సంవత్సర కాలం నీ కృపా క్షేమములతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం దేవా.
అలాగే నాదిన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మేము పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.